Creation Dharma. Present అయితే మేము గోపాలపట్నం దగ్గర ఉన్న రైతు బజార్కి అయితే వచ్చాం. ఈరోజు బయట నుంచి మామిడి పళ్ళు అయితే నగనగలు ఆడిపోతున్నాయి. చూద్దాం మార్కెట్ ఎలా ఉంటుందో ఈరోజు. ఇప్పుడే ప్రజెంట్ అయితే మంచి మంచి కొత్త ప్రజెంట్ స్టాక్ దిగింది. వెళ్తున్నాము. ఇక్కడ ఏదో దెబ్బలాడుకుంటాను రాన్లోడు. ఇంకా ఈ వేడికి జనాలు కూడా తక్కువ వచ్చారు. యాక్చువల్లీ ఈ టైంకి నిండిపోద్ది మార్కెట్ అయితే. ప్రజెంట్ కొంచెం డల్గా ఉంది, ఎండకు భయపడి రాలేదనుకుంటా. కూరలు అయితే మాత్రం మంచి తాజా తాజాగా వచ్చాయి. చూద్దాం. కొంచెం గోపాలపట్నం మార్కెట్ నుండి వచ్చిన నవ్య ఏమో నీట్గా సర్దేస్తుంది. నవ్య మాట్లాడు. నవ్య గుడ్ మార్నింగ్ చెప్పలేదు, ఏటి లేదు.
కూరగాయలు చేస్తున్నా. గుడ్ మార్నింగ్. కొంచెం పని వల్ల చే అలా చేస్తున్నాను ఎల్లుండి నుంచి, అందువల్ల గుడ్ మార్నింగ్ చెప్పలేదు.
అదే నీకు బోల్డ్ కూరగాయలు తెచ్చాను రోజు. అందరూ అనుకుంటారు మనం ఏటి వండమో వండమని చెప్పి.
అలా అనుకుంటే వాళ్ళు పొరపాటు అంతే.
నువ్వేమో వండినప్పుడేమో వీడియో తీవు, వండినప్పుడు చూపిస్తావు.
అదే అదే మన మైనస్. వండినప్పుడు తీయకపోవడం వల్ల ఏంటంటే తీయదు, మనం వండకపోయి వండుకుంటారు.
అసలు తీ. ఇవ్వండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయలు, క్యారెట్, బీరకాయలు, అల్లం, కరివేపాకు, అరటికాయలు, బెండకాయలు, టమాటో, పచ్చిమిర్చి, తెల్లుల్లి,
పచ్చిమిరపకాయలు, వెల్లిపాయ, టమాటాలు, బెండకాయ, దీంట్లో ఆనియన్ ఆనియన్
అందులో బంగాళదుంపలు, ఉల్లిపాయలు. సరిపోతాయా?
చాలు.
వారం రోజులకు వచ్చేస్తాయి దర్జాగా. ఓకేనా? ఇదిగోండి, ఇవన్నీ కలిపి నాలుగు వందల యాభై రూపాయలు అయ్యింది. చూడండి ఎంత తక్కువ ఉన్నాయో రేట్లు అయితే.
అసలు లేదు ఇందులో నాలుగు వందలకి
రేట్లు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. చూద్దాం మరి, తప్పదు మరి రేట్ చేస్తాం. సీజన్ బట్టి ఉంటుంది, రేట్లు పెరుగుతూ ఉంటాయి.
క్యారెట్ ఇది హల్వా చేస్తాం. క్యారెట్ హల్వా.
కూర వండు ముందు అలవా సంగతి దేవుడు ఎరుగు.
క్యారెట్ తీయకుంటుంది, కూర ఉన్న తెల్లేము క్యారెట్.
సర్లే.
అయితే అయిపోయింది. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. పెరుగన్నం కట్టి మనకు కొంచెం వేడిగా ఉంది కట్టినవి అన్నారు. నాకు కొంచెం పువ్వులు దొరికినాయి, పెట్టాను నాకు కొంచెం పువ్వులతోనే. అన్ని రోజులు ఒకేలాగా ఉండాలని లేదు కదా. టైం వచ్చి తొమ్మిదిన్నర అయింది. ఇది సగంలో ఆపేసాను. ఈ ఏంటంటే పది వరకు రాద్దామని తీసాను. టిఫిన్ ఏం తినలేదు ఇంకా. తినే తినేసాక రాయబోద్దు, తినకముందు రాస్తే మంచిది కదా అనేసి ఈ లైన్సే కదా, ఎక్కువేం లేవు కదా రాద్దామని ఇప్పుడు కూర్చుంటున్నాను. తొమ్మిదిన్నరకు స్టార్ట్ చేశాను. ఈ నాలుగు లైన్లు అయితే రాసేసాను నేను. ఇంకేంటంటే ఒక ఐదు లైన్లు ఉన్నాయి రాయడానికి. ఆకలి అయితే వేస్తుంది, దంచి కొడుతుంది. పది అయిపోయింది కదా, ఇంకా తినేసి స్టార్ట్ చేస్తాను. ఇంకా కూరలు, చారులు, అన్నాలు వండాలి. సగమే వండాను.
ఇదిగోండి, ఇప్పుడైతే నేను రైస్కి అయితే పెట్టుకున్నాను తినేద్దామనేసి. నాకు టిఫిన్ వేయట్లేదు, అన్నం ఒకటి తినేద్దామని పక్కన పెట్టుకున్నాను. ఒకటి మామిడి పండు పెట్టుకున్నాను, ఉప్పు పెట్టుకున్నాను. కొంచెం పచ్చడి కలుపుకొని తర్వాత కొంచెం ఉప్పు నీళ్ళు వేసుకొని తినేస్తే బాగుంటుంది. మళ్ళీ ఫ్రెష్గా అన్నము కూర చారు వండుకుంటాను. ప్రస్తుతానికి తినేస్తే కొద్దిగా క్లియర్గా ఎక్కువ ఏ పనులు చూసుకోవచ్చు, హ్యాపీ కడుపు నిండా తినేసిన తర్వాత. ఫైనల్గా అయితే టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా టైం ఉంది లంచ్కి, అందు గురించని రైస్కి అయితే పెట్టేశాను. కొంచెం చారు ఉంది, ఎగ్స్ తెచ్చేస్తాను. చూడండి పొద్దు ఎలాగుందో చెమట అయితే అలా దారులు కారేస్తుంది. ఇంకా చిన్న పిల్లకొచ్చిందని వేసుకున్నాను, అది కొంచెం జుట్టు పెరుగుతుందని ఇక్కడ అన్ని శాంపిల్స్ పెట్టుకున్నాను. అందుగురించి గుబురులా కనిపించట్లేదు నా ఫేస్ కట్ మీకు. చిన్న పిల్లకి వచ్చింది, చిన్నదే చూపడితే సిగ్గు సిగ్గు ఉంటుందని మరి చూపట్లేదు, ఏమనుకోకండి తప్పుగా. ఇప్పుడైతే ఎగ్స్ అయితే తెచ్చుకుంటాను. టూ ఎగ్స్ తెచ్చుకొని ఒక ఆనియన్ వేసుకొని ఉక్కురు చేసుకొని చక్కగా తినేస్తాము. లేదంటే వచ్చేనే చేసుకుంటాం, టమాటా వేస్తే సూపర్గా ఉంటుంది. మీకు తెలిసిందే, చెప్పే చెప్పేంత దాని కాదేమి. ఇప్పుడైతే నెక్స్ట్ తేడానికి వెళ్తా. రెండు గుడ్లు తెచ్చినందుకు చెమట ఎంత కారుతుందంటే వేస్తే రెండు ఒక పది అడుగులు కూడా ఉండదు దూరము. రెండు గుడ్లు తెచ్చినందుకు మొహమంతా చెమట కారిపోతుంది. చూసారు ఎలాగ కారుతుంది, ఇంకా అలా వరదలాగా ఇద్దరు కలిపి ఉండడానికి. ఇప్పుడైతే ఉప్పురైతే చేస్తున్నాను బుజ్జిగుడికి నాకు కలిపేసి. ఇలా వేరే కాంబినేషన్ కూడా కలుపుతున్నాను, అదేటో చూపెడతాను చూసింది. ఏంటి కావాలి? తిన్నావు నిన్న? నిన్న తిన్నావు? నో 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 కాంబినేషన్ అన్నాను కదా, బర్బటి కాంబినేషను. ఇది కొంచెం బాగా ఫ్రై, చిన్న ముక్కలు కోసాను అందుగురించి గుండె గుండెలా కట్ చేశాను. కొంచెం ఇది ఫ్రై చేసుకొని ఎగ్ కొడతాను, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి ఆల్రెడీ ట్రై చేశాను, అందుగురించి మీకు చూపెడుతున్న ఉద్దేశంతోనే ఇది ఇది కాంబినేషన్లో చూపెడదామని, గుడ్డు అండ్ బర్బటి కాంబినేషన్ చూపెడదామనే ఉద్దేశంకి ఆల్రెడీ వేసాను. ఇంకా ఎగుతున్నాయి. ఇది బాగా వేగనిచ్చి, ఎప్పుడు మనం బర్బటి కూడా వేగనిస్తాం కదా, అలాగ వేగనిచ్చేసి గుడ్డు కొట్టేసి వేస్తామనుకోండి సూపర్గా ఉంటుంది. ఎలాగ మనం అదే ఉప్పు కారం పసుపు నీళ్ళు నీళ్ళు ఎక్కలేదు, ఉప్పు కారం పసుపు గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. దీనిలో పచ్చిమిరపకాయలు వేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇవి గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, మొత్తం కలిసిపోయి కారంగా ఉంటుంది ఉద్దేశానికి. కూడా ఓర్చేసాను, ఎగ్ కూడా అయిపోయింది. ఎగ్ అయితే సూపర్ అండి. బర్బాటి ఎగ్ మిక్సింగ్ కుక్కరీ చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. నేనైతే ట్రై చేశాను, ఆల్రెడీ తిన్నాను. సర్లే ఒక్కదాన్ని తింటే ఏం బాగుంటుంది చూపెడతాను ఉద్దేశంగా చూపెట్టేసి చేస్తున్నాను, ఇంకేం లేదు. ఇప్పుడైతే భోజనం అయితే చేసేస్తాం బుజ్జిగాడు నేను. భోజనం అయితే అయిపోయిందండి. బుజ్జిగాడికి ఎలాగోలాగా ఫస్ట్ టైం కదా పెట్టాను. మేమైతే నేనైతే తిన్నాను నేనైతే తిన్నాను ఆడికైతే పెట్టలేదు. ఎందుకంటే స్కూల్ జాయిన్ అయినప్పుడు అంటే మధ్య మధ్యలో నేను వండుకొని తిన్నాను, అందుకని నాకు రుచి అనిపించింది, వాడు తింటాడేమో అని ఉద్దేశం పెట్టాను. తిన్నాడు, చాలా హ్యాపీ. ఇంకెప్పుడైనా బాక్స్కి కూడా కట్టచ్చు, అంటే సింగిల్గా నేను తిన్నాను కానీ వాడికి పెట్టలేదు. ఈసారికి తిన్నాడు కాబట్టి కొద్దిగా రైస్ కొద్దిగా అలాగా కాంబినేషన్లో కలిపేసి పెడదామని ప్లానింగ్. స్కూల్ తెరిచేస్తారు పన్నెండో తారీఖుడు, ఎంత చుక్కలు చూపెడితే తెలియదు కానీ కొంచెం చూడాలి, బుక్స్ కూడా కొనాలి. స్కూల్లోనే అమ్ముతారు కాబట్టి, అదే స్కూల్లోనే ఉంటాయి కాబట్టి స్పెషల్గా బయట వెళ్ళి కొనేవి కూడా మనకి పని ఏం లేదు. మనకి అమౌంట్ ఇచ్చుకుంటే పిల్లలకి సంబంధించిన బుక్స్ అన్ని ఇచ్చేస్తారు. ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు, ఎల్కేజీకి వచ్చేస్తాడు నా కొడుకు. చాలా హ్యాపీగా ఉంది. సాయంత్రంలో కంటిన్యూ అవుతుంది. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇగోండి, ఇప్పుడైతే నవ్య అయితే టీ అయితే చేసుకుంది. చాలా నీట్గా ఉంది అనుకుంటున్నారు, ఏం లేదండి. జుట్టు కొంచెం పెరిగింది కదా, అందుకొంచెం కొంచెం పిలకేసుకున్నాను. బుజ్జిగాడు ఇంకా పడుకున్నాడు, అది కొంచెం లేపాలి. కొంచెం టీ తాగేసి లేపుదామని ఉద్దేశానికి కొంచెం నీట్గా ఉన్నాను కదా. ఫేస్ కూడా కడిగేసుకొని ఫ్రెష్ అప్ అయ్యాను, కానీ ఫ్రెష్ అప్ అయిన అడిగలేను, చెమటలతో కారిపోతుంది. ఇది కొద్దిగా తాగేసి ఇల్లు గుమ్మలు క్లీన్ చేసుకొని కొంచెం వంటలు ప్రిపేర్ చేసుకోవడమే. వాళ్ళ నాన్న రాగానే రెడీ అయిపోయి సిక్కి వెళ్తున్నాడు. కొంచెం ఇంట్లో ఉన్న ఒక్కపోత కొడుతుంది కదా, కొద్దిగా ఫ్రీగా ఉండడానికి తీసుకుని వెళ్తున్నారు. ముగ్గులు ఎలాగోనే కామెంట్ చేయండి. మా ప ఇంటి ఓనర్ గారు వేశారు, తులసి గారు. చక్కగా దగదగ మెరుస్తున్నాయి కదా, బాగా వేస్తారు ఆవిడైతే.
ఇప్పుడు స్నానం చెమటలు ఎక్కువ
<laughs>
దేవుడు వరుణ్ దేవుడు ఎప్పుడు కరుణిస్తాడు.
కర్ణిస్తాడు కర్ణిస్తాడు, మనస్ఫూర్తిగా తలుచుకుని కర్ణించేస్తాడు.
మన
అటు సిన్సాడు ఆగిపోద్ది ఒక టెన్షన్. హ్యాపీగా ఎంజాయ్ చేసి వచ్చేదండి. ఇలాగ నేను రెడీగా food item.
వెళ్తే మరి చేస్తా.
Bye bye.
Bye bye.
రైస్కి అయితే పెట్టేసాను, ఉడికిపోతుంది, అయిపో వచ్చేసింది కూడా. ఇటు పక్క అయితే ఉల్లిపాయలు కట్ చేసాను. దేనికి అనుకుంటున్నారా? బీరకాయ కట్ చేసాను చిన్న చిన్న ముక్కలు, పలుకులు, బీరకాయ పలుకులు కూర వండుదామని కొంచెం ఉడకబెట్టాను, అందుగురించి ఈ కలర్ ఎలాగుంది. ఉడకబెట్టామనుకోండి తొందరగా అయితే కర్రీ అయిపోద్ది, అందివ్వగలం మనం ఆవులకి. మా ఆయన మా బుజ్జిగడు వచ్చేసారు. చెమటకి ఎలాగైపోయారు చూడండి. మా ఆయన అయితే కారు ఒకటి కొనుక్కున్నాడు. అక్కడ ఏదో పంట జరుగుతుందంటే వీడియో జాతర ఏంటి ఒక పరసు పండగంట కొనుక్కున్నాడు.
పరస్ పరస్ పండుగ.
బాగుందా? తీయాలా?
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా ఆవిడైతే వచ్చేసరికి నీట్గా బీరకాయ శనగ పలుకులు, నాకు ఎంతో ఇష్టం ఈ కర్రీ వండింది. కొంచెం వాటర్ ఎక్కువైంది, పర్వాలేదు, అన్నంలో అన్నం అన్నంలో కలుపుకొని తినేస్తాం.
కలుపుకుంటారని ఉంటాను.
మా నోహి ఏమో ఫోన్ కోసం గోలాడుతున్నాడు. ఇప్పుడే రెండు దరువులు అయ్యాయి, ఇంకొంచెం గోల్ చేసాడంటే ఇంకో రెండు మూడు దరువులు అవుతాయి. వీడియోలో చెప్తున్నానని ఏమనుకోవద్దు, కొంచెం అల్లరి ఎక్కువైంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎండ దెబ్బకి చాలా ఇదైపోయాము. యాక్చువల్గా నోహి నవ్యకి ఇద్దరికి వామిటింగ్స్ అయిపోయినాయి నిన్నంతా కూడా, అందుకే వీడియో తీయలేదు. సో ఈరోజు కొంచెం ఇదే అయింది, వడదెబ్బ అయిపోయింది, బాగా తగిలిసింది, గట్టి తగిలిసింది.
బాగానే
నైట్ అంతా వామిటింగ్స్ ఇంకేం లేదు. ఆడొక పక్క ఇదొక పక్క కాపలా కాసుకుంటే సరిపోయింది. ఈరోజు అయితే కొంచెం వాతావరణం మారింది కాబట్టి కొంచెం పర్లేదు, కానీ హీట్ అయితే ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి అందరూ కూడా. వడగాళ్ళు ఎక్కువ ఉన్నాయి, వేడిగాళ్ళు, తేమ, అందుకనే.
బాగా ఉన్నాయి.
ఓకేనా? ఇది మళ్ళా నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాట్లాడినవి ఊ ఊ అని అంటే నేను దానికోసం వీడియో తీయాలా? ఇంక నేనేం మాట్లాడాలి మళ్ళీ ఏమనంటే గసిరెత్తాను అంటావు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది మన నవ్యత వ్యాపారం. నోటి అన్న మాట కూడా రాకుంటుంది.
మాట్లాడితే మాట్లాడిన అంటావు ఎక్కువ.
మాట్లాడకపోతే మాట్లాడలేదంట. ఏం మాట్లాడుతుంది?
ఏదో ఒకటి చెప్పాలి కదా. నిన్ను నా అంతలో నేను బ్యాక్గ్రౌండ్లో మాట్లాడుకుంటున్నాను, నీ అంతలో నువ్వు గిన్నె కలుపుకుంటున్నావు, ఏముంటుంది మరి?
గిన్నె కలిపి నేను కూర కలిపాను కదా, ఇదంతా రౌండ్ చేసిన.
అదే ఇదండి లాగ్. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా హ్యాపీగా ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు మీ Dharma Creations ధర్మతో మీ దెబ్బలు తిన్న నోహి, అలాగే నా మీద అలిగేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్న నవ్య.
ఏడుస్తున్న నోహి.
ఓకేనా? Good night, bye bye.